దయచేసి అందరూ లోపల రావాల్సిందిగా కోరుతున్నాం. మన ప్రియతమ నాయకులు, గౌరవనీయులు, కదిరి శాసనసభ్యులు శ్రీ కందికుంట వెంకటప్రసాద్ గారికి స్వాగతం, సుస్వాగతం.
భార్గవన్న, కొద్దిగా ఇట్లా లాంగ్ లాంగ్ రా.
गाड़ी वाला। नहीं सर, क्रॉस इसे। अबे अबे
సార్.
స్వామి, ఫోటో తీ స్వామి.
చెప్పరి. ఆరే ఆరే. సరే సరే సరే, నేను వస్తాలే, వస్తారా? ఏడున్నారు?
అర్జీదారులందరూ మీ అర్జీ మీ దగ్గర పెట్టుకొని ఎమ్మెల్యే సార్ వస్తానే మీ అర్జీ తీసుకొని ఇక్కడికి వచ్చి సాదాగా మీ విషయాన్ని తెలియజేయాల్సిందిగా కోరుతున్నాను. మీ యొక్క అర్జీలో cell phone number, Aadhaar card number ఖచ్చితంగా వేయవలెను. దయచేసి మండల స్థాయి అధికారులందరూ ఇక్కడ స్టేజ్ దగ్గర రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా కూటమి నాయకులు కూడా స్టేజ్ దగ్గర రావాల్సిందిగా కోరుతున్నాం.
ఫండ్స్ ఏపీఐఎస్దే వాడాలి మనం. కలెక్టర్ గారికి మన తరపు నుంచే గ్రీవెన్స్లో లెటర్ పెట్టండి. మీరు రెడీ చేస్తారా, నన్ను చేయమంటారా?
మీరు ఆ పక్కన కూర్చోబెట్టుకోండి, నాకు పనులు చేయండి. అర్థమే కావడం ఇది ఏంది సిస్టమే కాదు, ఇది చిల్లర వ్యవహారం. ఇది పేపర్లు పిక్కొని వెళ్ళిపోవాలనుకుంటున్నారు మీరు. మీరు ఒక కొద్దిగా ఓపిక ఉంటే పనులు కావాలన్నా. ఇది పాస్బుక్ది ఒకటి పెండింగ్ ఉన్నట్టుంది, మీరు చూసుకొని చేసేసేయండి. గంగనగారిపల్లిది పార్టీ వాళ్ళది అది. ఎక్కడ పశువుల మందా?
అక్కడ ఊరి దగ్గర సార్. అది ఒకటి వెనక పక్క ఒకటి ఉంది సార్. వెనక పక్క స్కూల్లో వంట రూమ్ అది అర్థమయ్యి నిలిచిపోయింది సార్. అది అర్జీ రాసి
చూడండి దేంట్లో పెడతారు.
అది స్కూల్ సార్. అదే మన స్కూల్ది వంట రూమ్ అవి అర్థమయ్యి బాత్రూమ్ అవి లేవు కదా.
ఈ గంగనగారిపల్లివి ఈ ఏరియా సరౌండింగ్స్లో వార్ ఫుడ్ బేసిస్ మీద చేసేయండి వాళ్ళు.
కమిషనర్తో కూడా మాట్లాడినాను, వాళ్ళే చేపిస్తారు.
మీరు ఎవరితో చేయిస్తారో మీరు వాళ్ళు కలిసి రేపటికల్లా నాకు చేయండి. చేయించే బాధ్యత మీది. మీకు ఈ పీజీఆర్ఎస్లో you are the competent authority. మీరు రేపటికల్లా నాకు చేయించి పెట్టండి. ఇంకా తాగే నీళ్ళు అడుక్కునే పరిస్థితులు ప్రజలను పెట్టకూడదు మనం. ఆయన పోయేది వదిలేనా, వాళ్ళు ఒక పౌరునిగా పోతే అంత తొందర రెస్పాండ్ గారు, కానీ మనం చేయిద్దాం. కానీ బాధ్యత తీసుకుంటే తప్పేముంది?
ఉమ్మన్ బాబా కోడలు ఆమె చనిపోయినాడు. బిడ్డ కూడా అది పెరాలసిస్, అది ప్రాబ్లంలో సఫర్ అవుతున్నాడు. వాళ్ళ ఇంట్లో ఎవరు లేరు. అది పరిస్థితి.
ఇది మీరు పర్సనల్గా తీసుకొని ఇప్పుడు వచ్చే కొత్త దాంట్లో వాళ్ళ ఇంటి దగ్గర పోయి చూడండి. అది చూసి హ్యాండిక్యాప్డ్ అయితే మీరు డిస్క్రిప్షనరీ పెట్టి చేయించేసేయండి.
పెరాలసిస్.
ప్రాబ్లం చెప్పు, ఏమో చెప్పు.
సార్, ఇంటి ముందు పోల్ పెట్టి కరెంట్ వేయలేదు సార్. కరెంట్
ఆయన రమ్మన్న లైన్ మ్యాన్.
పోల్ నాటి వైర్ వేయలేదు.
Sir, education loan का इंडेस्टमेंट है को मैं करते नहीं सर। इंडेस्टमेंट है को रायचोटी रोड में इंडेस्टमेंट है करे एजुकेशन लोन।
वो ऑलरेडी उनके बच्चे को वास्ते ये रखोगे तो सैयद गली में सैयद सैयद के भाई उन्होंने मंडी सैयद के भाई उन्होंने रजिस्टर ऑफिस में मार्टिगेज रखते हैं तो वो एक एंडोमेंट में जगह ऐसा अगर बोल को कर देना तो बोले करा दूंगा, खाली मार्टिगेज को वास्ते रजिस्टर बोले तो।
నన్ను కూడా అర్థం చేసుకొని కొంచెం
ఇప్పుడు కూడా వీళ్ళ కోసం డిస్టిక్ ఆఫీసర్స్తో మాట్లాడాను సార్. ఇట్లా కంప్లైంట్ వస్తుంది సార్ అంటే ఫస్ట్ మొత్తం ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత ఎలిజిబుల్ ఇన్ఎలిజిబుల్ లిస్ట్ వస్తుంది సార్. వీళ్ళకి ఎలిజిబుల్ ఒక నోటీస్ వస్తుంది. నోటీస్ ఇచ్చినప్పుడు వీళ్ళు ఎక్స్ప్లెనేషన్ ఇస్తారు కదా, అప్పుడు మనం దానికి ఎలిజిబుల్ చేయొచ్చు. ఆ తర్వాత అయిపోతుంది సార్. అది మామూలు ప్రతి రెండు సార్లు గత 2 సార్లు అట్లా వచ్చింది వీళ్ళకి.
మీ సైడ్ నుంచి మీరు చేయాల్సిన పని చేసినారా?
మా సైడ్ పని చేసాం సార్. ఇప్పుడు
చేయలేదనేది వాళ్ళది చెప్తాండి. ఇది
చేయలేదు సార్. నేను మూడు అంటే నాలుగు దఫాలు తిరిగినా ముందు చేసినారు, ఇప్పుడు సరే
సార్ ఆన్లైన్లో ఒక్క నిమిషం ఉండదు సార్ చెప్తున్నాను. ఆన్లైన్లో అయితే గవర్నమెంట్ ఎంప్లాయీ చూపిస్తాను సార్. ఆన్లైన్లో చూపించిన తర్వాత మనం దాన్ని ఎస్ఐ
నువ్వు చేయలేవులే, నువ్వు పంపించాలా, ప్రాసెస్ చేయాల్సిందే.
నేను పంపించాను సార్. అప్పుడు ఏమవుతుందంటే ఇప్పుడు ఈ డిసెంబర్ 30కి మొత్తం ఫీజు రింబర్స్మెంట్ అంతా ఫైనల్ లిస్ట్ వస్తుంది సార్. ఫైనల్ లిస్ట్లో వీళ్ళకి ఇనెలిజిబుల్ వస్తారు. ఇనెలిజిబుల్ వచ్చినప్పుడు వీళ్ళు మున్సిపల్ ఆఫీస్ నుంచి లెటర్ తెచ్చినారు. అప్పుడు మేము దాన్ని అబ్జెక్షన్ రైజ్ చేసి వీళ్ళు ఎలిజిబుల్ అని కొడతాం. సార్ లాగిన్ పోతారు, సార్ యాక్సెప్ట్ చేస్తారు, దీన్ని ఆటోమేటిక్గా వీళ్ళు ఎలిజిబుల్ వస్తారు. ఇది ప్రతి ఇయర్ జరిగే ప్రాసెస్ సార్.
నీకు ఆయన పద్ధతి చెప్పినాడు, మీకు వస్తానే కష్టమైంది దాంట్లో.
అది గవర్నమెంట్ ఎంప్లాయీ చూపిస్తామని తెచ్చిన కమిషనర్ సార్ లెటర్ తెచ్చిన
అది చెప్పినాడు, ప్రాసెస్ చెప్పినాడు. విను, నువ్వు లెటర్ తెచ్చినావు, తెచ్చినప్పటికీ ఆన్లైన్లో సిస్టంలో నువ్వు గవర్నమెంట్ ఎంప్లాయ్ అనేది చూపించేటప్పుడు దానికి కరెక్ట్ చేయాల్సిండేది హైర్ అథారిటీసే చేయాలి.
సార్.
ఈయన దగ్గర చేస్తే రోజుకు 30 మందిని చేసి లెక్క కొడతారు వీళ్ళు. అదొక పెద్ద స్కామ్ మళ్ళీ. దానికి చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ వేరియస్ లెవెల్స్లో ఫైల్ సర్క్యులేషన్ ఉంటుంది. ముందు మాదిరిగా అయితే ఫైల్ ఎత్తుకొని నువ్వే పోయేవాని. ఇప్పుడు అట్లా కాదు, ఆన్లైన్లోనే. విను, ఆయన చెప్పింది నీకు అర్థం కాలే, ఆయన లాగిన్ నుంచి పంపించేస్తాడు. తర్వాత మళ్ళీ నీకు నోటీస్ వస్తుంది. నీకు నోటీస్ వచ్చిన తర్వాత దాని మీద మళ్ళీ నువ్వు కమిషనర్ ఇచ్చిన లెటర్ని పెట్టేసి వాళ్ళు మళ్ళీ ఎంపీడీఓ గారు ప్రాసెస్ చేసి పంపిస్తారు. తర్వాత నీకు యాక్సెప్టెన్స్ వస్తుంది. ఇది వ్యవస్థ.
సార్ నేను కన్సల్ట్ ప్రిన్సిపల్తో స్వయంగా మాట్లాడాను సార్, ఆయన కూడా ఓకే అన్నాడు.
హాల్ టికెట్ అప్లోడ్ అవుతుంది, తొందరగా చేయించుకొని అంటున్నాడు.
వీళ్ళు అబ్జర్వ్
తొందరగా నీ కట్ ఆఫ్ టైము 30వ తారీఖు డిసెంబర్ వరకు ఎటువంటి పరిస్థితిలో జరగదయ్యా.
సరే
వాళ్ళకి నీవు నొక్కనివి కాదని నీలాంటి కేసులు చాలా ఉంటాయి. వాళ్ళందరూ కలిసి అక్యుములేటెడ్గా డేటా కలెక్ట్ చేసుకున్న తర్వాత ప్రాసెస్ చేస్తారు. ప్రతి ఒక్కరికి అవకాశం ఇచ్చి ఉంటారు. ఆ పాప చదువుకోండి పాప, ఆ పాప కన్నా అర్థం కల్లా.
కాదు సార్, ఆయన చెప్తుండే అది అర్థం చేసుకోవచ్చు కదా సార్. ఆయన అర్థం చేసుకోకుండా తిప్పిస్తున్నారు ఆడికి ఈడికి. అది ఆయన
ఆయన తిప్పించేది ఏముందమ్మా, నీకు అర్థం కా నువ్వు ఏం చదువుతున్నావమ్మా?
BTech third year sir.
BTech చదువుతాను. మరి కామన్ సెన్స్ కూడా లేకపోతే ఎట్టమ్మా నీకు? ఆయన చెప్పింది నీకు అర్థమైందా? ఏమర్థమైంది చెప్పు.
ఆయన అంటే ఆయన ప్రాసెస్ అది ఆయన లాగిన్ చేసిన తర్వాత ఒకరికి అదొక రిజల్ట్ ఆయన వచ్చింది సార్. ఆయనది అప్లోడ్ చేసిన తర్వాత మా డాడీ గవర్నమెంట్ ఎంప్లాయ్ కాదు అని అప్లోడ్ చేసిన తర్వాత వాళ్ళు ఓకే చేసిన తర్వాత మళ్ళీ ఈసారికి రిపోర్ట్ వస్తుంది. అది కాదా అవునా అనేది ఈయన నోటీస్ ఇస్తారు అని చెప్తున్నారు.
రాలేదమ్మా, నీకు అర్థం కాలేదు సార్ చెప్తాను.
ఇదంతా ఈయన లాగిన్లో నుంచి పంపించినాక 30వ తారీఖు వరకు పై వాళ్లకు టైం ఉందమ్మా. 30వ తారీఖు తర్వాత
కానీ అది ఆయన చెప్పట్లేదు సార్. అలాగా
ఇప్పుడు చెప్తాన్నాడు కదమ్మా.
ఆయన అక్కడ చెప్పలేదు కదా సార్ మాకి వచ్చినప్పుడు ఆయనకి
నీ ఎట్లా చెప్పినప్ప ఇప్పుడు సార్
క్లారిటీగా చెప్పడం లేదు సార్. నేను డబ్బు నేను కట్టేయాలంట, మీ అకౌంట్లో పడిపోతుందా, మీరు కట్టేయండి అంటాను.
మేమే కట్టేయాలి అని మా మీదే అని చెప్తున్నారు.
వాళ్ళ ప్రిన్సిపాల్ వీళ్ళ మీద ప్రెజర్ పెడతాను సార్. సమస్య ఏమంటే వాళ్ళ కాలేజీ ప్రిన్సిపాల్.
ఎవరు యా కాలేదు,
ఎస్కే యూనివర్సిటీలో పాప జేఎన్టీ కాలేజ్ కలిగింది సార్, చిన్న పాప.
ఆ డీటెయిల్ తీసుకొని నేను మాట్లాడతానండి, నేను చెప్తాలేండి ఆయనకి. వాళ్ళ డీటెయిల్ తీసుకోండి. నాయకు వాళ్ళ కూతురా, నీ కూతురా?
కూతురు సార్, పెద్ద.
నా డీటెయిల్స్ ఇప్పించుకో, నేను ఆయన మాట్లాడతాను. కిషోర్ కుమార్ నాకు చెప్పాడు, చెప్తాను వాళ్ళకి డీటెయిల్స్ ఇప్పు. మళ్ళీ ఈ కార్యక్రమం మేము ప్రతి వారము ఏదైతే తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు కావచ్చు, ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల ప్రకారం నారా లోకేష్ గారు చొరవ తీసుకొని ఖచ్చితంగా స్థానిక ఎమ్మెల్యేలందరూ కూడా వారానికి ఒకసారి ప్రజా దర్బారు, ప్రజా సమస్యలను పరిష్కరించుకోవడానికి ఏర్పాటు చేసుకోవడం తెలిపడంతో అందులో భాగంగానే ఈ రోజున ఈ వారంలో ఈ కుమ్మరవాండ్లపల్లి గ్రామంలో నిర్వహిస్తాను. కుమ్మరవాండ్లపల్లిలో గతంలో కూడా మన ఇంటికి మన ఎమ్మెల్యే కార్యక్రమానికి వచ్చున్నాము. అప్పట్లో హమాలి కాలనీలో ఒక రోడ్డు అడిగినారా, రోడ్డు క్లియర్ చేసి ఇచ్చినాం. దానికి మళ్ళీ సీసీ రోడ్డు అడిగినారు, శ్మశానాన్ని అడిగినారు. అప్పట్లో కుమ్మరవాండ్లపల్లికి ఒక 50 సెంటు స్థలాన్ని మంజూరు చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. మీరు తహసీల్దార్తో మీరు కోఆర్డినేట్ చేసుకోమని కూడా స్థానిక నాయకత్వాన్ని కూడా తెలియజెప్తాను. అంతేకాకుండా బాలప్ప గారిపల్లిలో ఎప్పటికప్పుడు మళ్ళీ శ్మశానం ఒకసారి గతంలో అడిగితే అప్పుడు దానికి కూడా స్థలము కేటాయించడం జరిగింది మా ప్రభుత్వ హయాంలోనే, ఈ ప్రభుత్వ హయాంలోనే. దాని కాంపౌండ్ వాళ్ళు కావాలంటున్నారు. అదే రకంగా ఒకటి రోడ్డు ఏదో ఇబ్బందికరంగా ఉంది, ఎవరో మధ్యలో కన్స్ట్రక్షన్ చేసినారన్నారు. తహసీల్దార్ గారికి కావచ్చు, పోలీస్ వారికి కావచ్చు, ఎంపీడీఓ గారు కావచ్చు, మీరు వెంటనే జాయింట్ కమిటీ పెట్టుకొని మీరు రేపు పొద్దున్నే యాక్షన్ తీసుకోమని చెప్పేసి తెలియజెప్తాను. ఇక కొన్ని కొన్ని వీధి దీపాలు వచ్చినాయి. ఎక్కువ భాగం పెన్షన్లో వచ్చిండేది ఒంటరి మహిళలు. విచిత్రంగా ఉంది, ఇది ఒక కేస్ స్టడీ. నాయకులు కూడా మీరు అర్థం చేసుకోవాల్సింది ఏమంటే, స్థానిక నాయకులు ఫిర్యాదు ఇచ్చిన తర్వాత ఒక 2 నిమిషాలు మాకు టైం ఇస్తే చదువుకుంటాం.
అది ఎందుకు చదువుతున్నామంటే ఫోజు కొట్టే కాదు. ఎప్పుడు విషయ పరిజ్ఞానం అనేది ఎప్పటికప్పుడు కొత్త కొత్త సమస్యలు ఉంటాయి, జనరల్ టాపిక్స్ కొన్ని ఉంటాయి అన్ని చోట్ల వచ్చేటి, దాన్ని ఏం పెద్దగా మేము పట్టించుకోము. మేము చదివిన తర్వాత ఏదైనా మేము కొత్తగా అనిపిస్తే మీతో చర్చించేటువంటి పరిస్థితిలోనే మాట్లాడుతూ ఉన్నాం. అది అర్థం చేసుకోకుండా మధ్యలోనే మీరు మొదలు పెడతారు, మళ్ళీ బ్యాటింగ్ చేస్తారు, పేపర్ ఒక చేతిలో పెడతారు, మాటలు ఒకసారి చెప్తారు, పేపర్ చూడాలో మాట్లాడాలో అర్థం కాని పరిస్థితి. దయచేసి పేపర్ ఇచ్చిన తర్వాత మేము మీ సమస్యల పరిష్కారానికి చిత్తశుద్ధిగా ఇక్కడ పనిచేయడానికి వచ్చున్నాం. అంతేకాకుండా సీసీ రోడ్లకు కానీ, ఇందాక ఇక్కడ ఒక స్కూల్ గురించి అడిగినారు, ఏదో మన గొడవ జరిగిందని. గతంలో కూడా వర్షం నీళ్ళు వస్తే మేమే పని చేసినాం దానికి. ఆ స్కూల్ కూడా మరమ్మతులు అవుట్ ఆఫ్ the way చేసినాం, డబ్బులు లేకపోతే వేరే సిఎస్ఆర్ పెట్టి మరీ చేసినాం. ఇప్పుడు కూడా చెప్తున్నా, ఇంకా ఏదైనా అరకొర పనులు దాంట్లో మిగిలినాయని చెప్తున్నారు, వాటిని కూడా పూర్తి చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఇక అంగన్వాడీ బిల్డింగ్స్ కోసము అంగన్వాడీలు పెద్ద ఎత్తున వచ్చినారు ఈ రోజున. వాళ్ళు కాంపౌండ్ వాళ్ళు అడుగుతున్నారు, కొన్ని చోట్ల అసంపూర్తిగా ఉన్నటువంటి భవనాల్ని పూర్తి చేయాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నారు. నియోజకవర్గ వ్యాప్తంగా కూడా అంగన్వాడీ భవనాలు ఎక్కడైతే అసంపూర్తిగా ఉన్నాయో గత ప్రభుత్వ హయాంలో గంపెడు మన్ను కూడా ఇలా అటువంటివన్నీ కూడా డేటా కలెక్ట్ చేసుకున్నాం మేము నియోజకవర్గ వ్యాప్తంగా. వాటన్నిటికీ పరిష్కారానికి ఓ ప్రణాళిక సిద్ధం చేసుకునే ముందుకు పోతున్నాం. కలెక్టరేట్లో కూడా ఫైల్ మూవ్ చేసినాము. దానికి ఏదో రంగా సమయాన్ని చూసుకొని నిధుల పరిస్థితి చూసుకొని పూర్తి చేసేటువంటి కార్యక్రమం చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. నిన్ననే అంగన్వాడీలకు 5G ఫోన్లు కూడా ఇచ్చినారు. గత ప్రభుత్వ హయాంలో మీరు రోడ్లు ఎక్కితే ఈ ప్రభుత్వ హయాంలో 7 నుంచి 11,500 రూపాయల జీతం కూడా పెంచినారు. మళ్ళీ ఎవరికి మినీ అంగన్వాడీలని దాదాపు 700 చిల్లర ఉంటే 574 మంది ఉంటే 57 మందికి ఏమో అప్గ్రేడ్ చేసి వాళ్ళకి 11,500 జీతము ఒక హెల్పర్ని కూడా ఇచ్చినటువంటి కార్యక్రమం నియోజకవర్గంలో నిన్ననే పూర్తి చేసినాం. అన్ని రకాలుగా అన్ని వర్గాలకు చేయూతగా ఉండాలనేది ముఖ్యమంత్రి గారి ఆలోచన, ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం యొక్క ఆలోచన. ఇక తాగునీటి కోసం ఒక 4-5 అప్లికేషన్స్ వచ్చున్నాయి. తాగునీరు అనేది వితిన్ 24 అవర్స్ క్లియర్ చేయాలని చెప్పేసి కూడా అధికారులకు చెప్తున్నాను, ఆదేశిస్తున్నాను ఈ వేదిక మీద నుంచి. తాగునీరు అనే దానికి సమయం తీసుకోవద్దండి. ఏదైనా మీకు ఏదైనా ఇబ్బంది ఉంటే మాతో చర్చించండి, కానీ డిలే చేయొద్దండి. ఇక మౌజన్ ఇమాం కాలనీకి మౌజన్ల కాలనీ, మౌజన్ క్వార్టర్స్ గత 10 ఏళ్ళుగా అపరిష్కృతంగా ఉంది రోడ్ల సమస్య. గతంలో కూడా బిల్డింగ్స్ పూర్తి కాకపోతే అప్పట్లో మా ప్రభుత్వం టైంలోనే చొరవ తీసుకొని పూర్తి చేసినాం, అందుబాటులోకి తీసుకొచ్చినాం. అంతకుముందు కూడా అసాంఘిక కార్యక్రమాలు జరిగేది అక్కడ. ఈ రోజున వాళ్ళకి మౌలిక సదుపాయాలు కల్పించడానికి మళ్ళీ 10 ఏళ్ల తర్వాత కూడా మాకు ఫిర్యాదు వస్తుందంటే నిజంగా మేము సిగ్గుపడుతున్నాం. ఈ రోజున అవి కూడా పూర్తి చేస్తామని చెప్పేసి వాళ్ళందరికీ కూడా తెలియజెప్తున్నాం, మౌజన్ల కాలనీకి కావాల్సినటువంటిది కూడా. ఇక ఇండస్ట్రియల్ ఏరియాకి వస్తే ఇక్కడ ఒక సమస్య ఉంది, భూముల రేట్లు పెరిగినాయి. అప్పట్లో పొయ్యిలు పెట్టుకునే వాళ్ళు ఇల్లు, మేము చిన్నపిల్లలు అప్పుడు ఇంకా చదువుకుంటున్నాం. మీరు పొయ్యిలు పెట్టుకోమని ప్రభుత్వం ఆంధ్ర బ్యాంకు వాళ్ళు డబ్బులు ఇస్తే కార్లు కొనుక్కున్నారు, రాజకీయాలు చేసినారు.
చేసిన
దాంతో సెరికల్చర్ వెళ్ళిపోయింది. కానీ మనుషులం మనం, మీకు ఒక అపోహ ఉంది, నేనేమన్నా అడ్డుకుంటానేమో రాజకీయ పరంగా, అట్లాంటి మా మనసులో లేనే లేవు. మొన్నటికి మొన్న యూనిస్ వచ్చేసి నన్ను అడిగితే కూడా ఒక 6 మందికో 7 మందికో
7 7.
నువ్వు సబ్ రిజిస్టర్ ఆఫీస్లో చెప్పే నేను రిజిస్టర్ చేసుకుంటా అంటే తప్పది, తప్పుడు మార్గంలో పోద్దు, నువ్వు రైట్ రాయల్గా ఏపీఐఐసీ వాళ్ళకి చెప్పే చేపిస్తా అని చెప్పేసి ఆయన క్లియర్ చేయించి, ఫైల్ క్లియర్ చేయించి వాళ్ళని రిజిస్ట్రేషన్ చేయించడం జరిగింది. ఇంకా ఓ 16 17 చెప్తున్నారు మీరు. ఆ 16 17 కూడా రేపటి రోజున జోనల్ మేనేజర్ గారిని పిలిపించేసి వాటిని కూడా పరిష్కరించే బాధ్యత మా మీద తీసుకుంటున్నాము, ఖచ్చితంగా చేసి పెడతామని చెప్పేసి వేదిక మీద నుంచి కూడా తెలియజేస్తాము. అంతేకాకుండా ఏపీఐఐసీలో ఉన్నటువంటి సమస్య ఏమంటే you are under the lease period, మీకు ఇంకా లీజ్లోనే ఉన్నారు. మీరు లీజ్లో ఉన్నప్పుడు మీరు అమ్ముకోవడానికి కానీ, లేదంటే రెసిడెన్షియల్ కన్వర్ట్ చేసుకోవడానికి కానీ, లేదంటే మీరు ఇంకొక యాక్టివిటీ పెట్టుకోవడానికి కానీ మీకు ప్రభుత్వం చేత అధికారాలు ఉండవు మీకు పెట్టుకోవడానికి. అందులో భాగంగానే ఒకసారి ఇక్కడ కమ్యూనిటీ హాల్ కడతా అంటే అడ్డుకోమని నేనే చెప్పినా. ఇండస్ట్రియల్ ఏరియాలోనే మీరు కమ్యూనిటీ హాల్ కడితే మనం కొత్తగా ఇండస్ట్రీస్ కావాలా అనేది స్లోగన్లు ఇస్తారు, ఉపాధి కావాలని చెప్పి స్లోగన్లు ఇస్తారు. ఉండే ఇండస్ట్రియల్ ఏరియాని మాత్రము మీరు కమ్యూనిటీ హాల్ కడతారు. ఏ ఇండస్ట్రీస్ వస్తాయి ఈ రకమైన దూరం పోతే? ఎవరు రారు. అందుకని చెప్పేసి కఠినంగా వ్యవహరిస్తాను. మాకు వేరే కోపతాపాలు కానీ రాజకీయ కక్షలు కానీ ఏం లేవు. మీరు ప్రాపర్గా ఒక ప్రాపర్ ఛానల్లో దాన్ని క్లియర్ చేసుకుంటే మాకు అభ్యంతరం లేదు. ఎందుకంటే అప్పట్లో భూముల రేట్లు తక్కువ ఉన్నాయి, ఇప్పుడు భూముల రేట్లు పెరిగినాయి. మీకు అక్కడ ఉన్నటువంటి సెరికల్చర్ బిజినెస్ కూడా తగ్గిపోయింది ఊర్లో.
జినేన్గా ఉండేటివి వాళ్ళకి చేసి
అవన్నీ కూడా రెక్టిఫై చేస్తాం, పెండింగ్ పెట్టం మేము.
చేసి
జెన్యున్గా మీకు జెన్యున్గానే ఉంటారంతా. మీరు ఏదైనా మీరు జెన్యున్ అనేది చెప్పొద్దండి.
జినేన్గా ఉండేటివి
రాజకీయాలు ఎట్లయిపోయారంటే ఏపీఐఐసీ భూమిని అడ్జస్ట్ చేసుకొని పెట్రోల్ బంక్ పెట్టుకున్నారు, మీరు అడ్జస్ట్ అవుతారు స్థానికంగా. ఇక్కడ మీకు అందరికీ సమస్య ఏమంటే నాకు ఇంచు ఇంచు తెలుసు నాకు ఈ ఊరి పరిస్థితి, పక్క ఊరి పరిస్థితి. ఇప్పుడు బాలప్ప గారిపల్లి నుంచి మత్తప్ప గారిపల్లికి రోడ్డు గాల 8 అడుగులే ఉందండి.
వాళ్ళు బంకులు కూడా పెట్టుకున్నారు బాబు.
ఆడ ఇబ్బందికరమైన పరిస్థితి ఉందని నాకే తెలుసు. బావి ఉంది, దాన్ని ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి. కానీ అవన్నీ దాచిపెడతారు. ఎవరు కొత్తగా వచ్చేవాడు మామూలుగా ఈ మధ్యకాలం చెప్పినానే వీరాపురం పక్షులు వస్తే వాళ్ళకి అర్థం కాదు పాపం. అదేదో ఒక సీజన్లో వచ్చేసి 4 రోజులు ఉండి వెళ్ళిపోతాయి, వాళ్ళకి అర్థం కాదు. నేను నిరంతరం మీతోనే ఉన్నా కాబట్టి సమస్యల మీద పూర్తి అవగాహనతో ఉన్నాము. సమస్యల పరిష్కారం కోసమే వారం వారం మళ్ళీ ఇంకా మెలకువలు నేర్చుకోవాలా, లేదంటే విషయాన్ని మరింత దగ్గరగా ఆలోచన చేసి మరింతగా ప్రజలకు మంచి చేయాలని ఒక సదుద్దేశంతోనే అర్జీలన్నింటినీ కూడా స్వీకరించేటప్పుడు క్షుణ్ణంగా చదువుతాను. అంతే స్థాయిలో కొంతమంది ఇల్లు కావాలని చెప్పేసి అర్జీలు పెట్టినారు. టైం అయిపోయినట్టుంది, ఎక్స్టెన్షన్ ఇస్తారు. వాళ్ళందరినీ కూడా అప్లోడ్ మళ్ళీ అప్లోడ్ చేసి వాళ్ళందరికీ కూడా ఇల్లు మంజూరు చేస్తామని చెప్పేసి, అర్హులైనటువంటి వాళ్ళందరికీ ఇల్లు మంజూరు చేస్తామని చెప్పేసి కూడా తెలియజెప్తా ఉన్నాం. కొద్దిమందికి పొజిషన్ సర్టిఫికేట్స్ ఇచ్చే బంగారు లక్ష్మణ్ కాలనీలో కొంతమందికి ఆల్రెడీ గతంలో ఏదో చేసుకున్నారు, ఇల్లు కట్టుకున్నారు. మానవతా దృక్పథంతో ఆ ఇల్లు ఉండేటువంటి వాళ్ళని కోఆర్డినేట్స్ ఫిక్స్ చేసుకొని కమిషనర్ గారు, తహసీల్దార్ గారు కలిసి వాళ్ళకి పొజిషన్ సర్టిఫికేట్ కూడా ఇచ్చేసి వాళ్ళని రెగ్యులరైజ్ చేయమని చెప్పేసి కూడా తెలుపుతా ఉన్నాం. అంతేకాకుండా బంగారు లక్ష్మణ్ కాలనీలో నీటి సదుపాయం లేదంటే రేపటి రోజున క్లియర్ చేయమని చెప్పేసి కూడా చెప్తాను, క్లియర్ చేస్తామని చెప్పేసి కూడా తెలియజెప్తా ఉన్నాం. కాబట్టి మా యొక్క చిత్తశుద్ధిని ప్రశ్నించేటువంటి ప్రతిపక్షాలు కొద్దిమంది అడ్డగోలుగా ఏందో ప్రెస్ మీట్లు పెడితే గొప్ప వాళ్ళు అయితే అంటున్నారు. మీరు ఎప్పుడు కూడా ఈ నియోజకవర్గంలో చేసినటువంటివి లేవు. మా తాతల నేతలు అవుతాండి, మా మూతులు వాసన చూడండి అనేది ఉంది. కానీ నేను ఆ స్థాయి, ఈ స్థాయి, రాష్ట్ర స్థాయి అని చెప్పుకుంటారు. కానీ ये गांव के लिए खिदमत का कुछ भी नहीं है आपका. शायद ब्याज का व्यापार कर लेकर रहते, खिदमत खिदमत कुछ भी नहीं है. कौन है आप, समझ लेना. कदीर के वास्ते कौन होना है? ఫారినర్. ఇన్నేళ్ళ నుంచి ఉన్నాము, అన్ని ఎలక్షన్లు గెలిపించినాము, ఇన్ని ఎలక్షన్లు ఓడించినాము అనుకుంటున్నారు. కానీ ఎలక్షన్లప్పుడు వచ్చి క్యాండిడేట్తో లెక్క పీక్కొని ఎలక్షన్ చేసేసి నేను ఎలక్షన్ గెలిపించినా ఓడించినా అంటే కాదు. ప్రజల మధ్యలో ఉండాల, ప్రజల సమస్యల పరిష్కారం కోసం ఉండాల, ఊరు మధ్యలో ఉండాల, ఊరు బాగు కోసం ఆలోచన చేయాల. వ్యాపారాల కోసం టైం కేటాయించడమే కాదు. నేనేందో వ్యాపారస్తునని చెప్పుకునేది కాదు, రాజకీయం వ్యాపారం కాదు. ఊరు మధ్యలో ఉండి ఊరు ప్రజల సమస్యలు, ఊరు బాగోగులు, ఊరు మంచి చెడ్డు అన్నింటిలోనూ భుజం ఇచ్చి నిలబడితే ప్రజలు ఆదరిస్తారు, నాయకుడిగా గుర్తిస్తారు. కానీ సపోర్ట్లు కొట్టుకుంటా తిరిగితే వాడు గుర్తించరు. ఏమన్నా రైల్వే గేట్ దగ్గర చేయొచ్చు కానీ మామూలు ఊర్లో గుర్తించరు. కాబట్టి ఈ ప్రజా దర్బార్ సందర్భంగా కూడా ఒకటే చెప్తాను, ప్రజల సమస్యల పరిష్కారానికి నిరంతరం పనిచేస్తాం. మాకు మీ సలహాలేం అవసరం లే, మీ సూచనలు ఏం అవసరం లే. ఇవాళ రోడ్డు వేస్తా అన్నారు, ఆ రోడ్డు టెండర్ అయ్యి దాదాపు 6 నెలలు అయింది. ఆ కాంట్రాక్టరు రాయచోటి కదిరి రోడ్డు వేసుకొని తర్వాత చిన్న చిన్న ఊర్లో ఉంటే దానికోసం ఆ పని పెండింగ్ పెట్టుకొని కూర్చున్నాడు ఆయన. ఆయన దాంట్లో భాగంగానే పనులు చేస్తాడు. ఆల్రెడీ టెండర్ అయిపోయేసి 3-4 నెలలు పైన అయిపోయింది. ఈయన సలహాలు చెప్పేసి ఎప్పుడో వీరాపురం పక్షి వచ్చి నేను తాగేటప్పుడు ఆడ గుంతలో నీళ్లు ఉన్నాయి అని చెప్పేసి ఆలోచన చేస్తే ఆ పక్షి ఆ గుంత ఉందనేది మేము కనుక్కోండి, దానికనే టెండర్ పిలిచినాము. నువ్వు చెప్తే చేసుకునే పరిస్థితులు లేవు. ఈ ఊర్లో 6 మండలాలు, 36 వార్డులు, వచ్చే రోజులు 36 వార్డులు పెరుగుతాయి. అన్ని వార్డులు కూడా కలిసి ప్రతి ఇంచులో ఉండే సమస్య, ప్రతి ఇంటిలో ఉండే సమస్య మాకు తెలుసు క్షుణ్ణంగా. దాని మీద పని చేస్తూనే ఉంటాం. సమస్యలు అనేది నిరంతరం. రోడ్డు వేసినాక మళ్ళీ ఒక సంవత్సరానికి 2 ఏళ్లకు గుంత పడుతుంది. వీళ్ళ బతుక్కి ఎప్పుడన్నా గత ప్రభుత్వ హయాంలో ఈ రోడ్డుని పలకరించిన పాపాన్ని పోయినారా?
అంతకుముందు ఈ రోడ్డు మేమే వేసినాం, మళ్ళీ ఈ రోడ్డు మళ్ళీ మేము వచ్చేనే అధికారంలోకి వచ్చినాక మళ్ళీ వేస్తాం. గొడ్డెలగలకు గుండ్ల మీద సైకిల్ మోటార్లో ఒక ఎమ్మెల్యే ఎంపీ పోయినటువంటి పరిస్థితిలో కూడా మేము రాజకీయాలు చేసినాం ప్రతిపక్షంగా, ప్రతిపక్ష పార్టీలో ఉన్నాం ఆ రోజున. అధికారం లేక రాగానే అప్పట్లో కూడా మా చిత్తశుద్ధి ఎంపీల ఆటతో ₹1 కోటి ఇచ్చి గొడ్డెలగలకు కూడా రోడ్డు వేసిన పరిస్థితి, అటువంటి చిత్తశుద్ధి మాకుంది. మీ దగ్గర మేము రాజకీయాలు నేర్చుకునేది, మీ దగ్గర మేము సలహాలు వినాల్సిండేది. మీకు చదువు లేక కాపీ కొట్టు, కాపీ రైట్లు తీసుకొని పోయి పిల్లోడు జోబులో పెట్టుకొని యా ప్రశ్న కాపీ రైట్లో యా సమాధానం జోబులో ఉందో కూడా తెలియనటువంటి తికమక పరిస్థితిలో మీరు ఉండారు. కాపీ కొట్టే కూడా చేత కాదు మీకు, ఎందుకంటే మీరు ఏదైనా సబ్జెక్ట్ తెలిస్తే కదా ఫలానా ప్రశ్నకు ఫలానా సమాధానం వెనకల జేబులో ఉందో, పక్క జేబులో ఉందో, ముందు జేబులో ఉందో, అసలు ఈ ప్రశ్నకు సమాధానం ఏందో కాపీ కొట్టలేని పరిస్థితిలో మీరు రాజకీయాలు చేస్తున్నారు. కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకుంటే బాగుంటుంది. వచ్చే రోజుల్లో మళ్ళీ చెప్తాను, మెడికల్ కాలేజీల మీద జనాలు వచ్చేసినారు, సూపర్ సక్సెస్ మేము అనుకుంటున్నారు. నీకు జనాలు ఎప్పుడు తోలుకోలేదా? కదిరిలో మీటింగ్ పెడితే ఎలక్షన్స్ ముందు కూడా జనాలు పులివెందుల నుంచి, ధర్మవరం నుంచి, రాయచోటి నుంచి, పుట్టపర్తి నుంచి, మదనపల్లి నుంచి పిలుచుకొని అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా అంటే ఈ అబ్బబ్బబ్బా అనేది అంతా అయిపోచేసే బ్యాచే. సిద్ధం సభ అడుగు తీసి అడుగేసి డబ్బులు ఖర్చు పెట్టేసి సిద్ధం సభ చేసుకుంటారు. ఆ సభకు జనాల్ని చూపించేసి అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా అయిపోయాండ్రి. ఆ సిద్ధం సభ మీ జీవితాన్ని ఛిద్రం చేసింది. 151 నుంచి 11కు పడేసింది. మనం జనాల్ని పిలుచుకొచ్చుకొని మనం మందాపి మనం బిర్యానీ చెప్పేసి మనమే కేకలేసుకొని సూపర్ సక్సెస్ అనుకుంటే రాజకీయం లేదు. ప్రజలకు మనసుల్లో ఉండాల. ఉలిక్కి పడుతున్నారు జగన్మోహన్ రెడ్డి నీ పేరు చెబుతూనే ఇప్పటికి కూడా అన్ని వర్గాల వారు. మామూలుగా అధికారంలో ఉండేటువంటి ప్రభుత్వాల మీద కొంచెం కోపం వస్తుంది ప్రజలకు, ఎందుకంటే 100కు 100% ఏ ప్రభుత్వం చేయలేదు. కొంతమంది తీరని కోరికలు ఉండే వాళ్ళకి నొప్పి కలగచ్చు, లేదంటే కొన్ని చెప్పిండేటివి ఆర్థిక పరిస్థితులు నిదానంగా నెమ్మదించినప్పుడు కూడా కొంచెం కోపం ఉండొచ్చు. కానీ వాళ్ళు కూడా ఇంత కోపం, ఒకవేళ కోపం ఉండేటువంటి వాళ్ళు కూడా మళ్ళీ నీ 5 ఏళ్ల పరిపాలన ఒకసారి గుర్తు తెచ్చుకుంటే అబ్బబ్బబ్బబ్బా అనుకుంటున్నారు వాళ్ళు. కాబట్టి నీకు నువ్వు ఎన్ని ర్యాలీలు తీసినా, ఎన్ని కోట్ల సంతకాలు చేసినా, ఎన్ని చేసినా కూడా భవిష్యత్తు అనేది లేదు, భవిష్యత్తులో రారు. ఇది వాస్తవం అని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాము. మళ్ళీ కుమ్మరవాండ్లపల్లి గ్రామ సోదరి సోదరిమణులకు అంత ఒకటే చెప్తున్నాము, ఈ కుమ్మరవాండ్లపల్లి గ్రామం అనేది తెలుగుదేశం పార్టీని ఎప్పుడు కూడా గుండెల్లో పెట్టుకొని చూసుకున్నటువంటి గ్రామం ఇది. మాకు కూడా బాధ్యత ఉంది, ఎప్పుడు కూడా మా వెన్నంటే వచ్చేటువంటి గ్రామం ఇది. మళ్ళీ సర్పంచ్ ఎలక్షన్లో కూడా పెద్ద మెజారిటీతో మా సర్పంచ్ క్యాండిడేట్ కూడా మళ్ళీ గెలిపిస్తారు ఈసారి కూడా, నాకు తెలుసు అది. దానికి మేము ఖచ్చితంగా ఫస్ట్ ఖాతా కుమ్మరవాండ్లపల్లి వేసుకుంటాము, ఎక్కడ అనుమానం కూడా లేదు మాకు.
కాబట్టి బాధ్యతగా కూడా మీకు అందరికీ చెప్తున్నా, నాయకులకు కానీ ప్రజలకు కానీ ఎప్పుడు కూడా కుమ్మరాళ్ళపల్లి మాకు స్పెషల్. కుమ్మరాళ్ళపల్లిని మనస్ఫూర్తిగా మేము అభివృద్ధి చేయడానికి కానీ ఇక్కడ పనులు చేయడానికి కానీ స్పెషల్గానే ఆలోచన చేస్తామని ఇంకోసారి తెలియజేసుకుంటూ, ఈ రోజున ఈ ప్రజా దర్బార్ కార్యక్రమంలో ఆలస్యమైనా కూడా వేసి సహకరించినటువంటి అధికారులకు, నాయకులకు, గ్రామ సోదరి సోదరుమణులకు అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాము. జై.